మనము కూడా ఈ అజ్ఞానాన్ని రూపుమాపుకోవడానికి ఈ శరీరం కావాలి. ఈ శరీరాన్ని గురువు దగ్గరికి తీసుకెళ్తే ఈ మనసుతో ఆయన దగ్గర మాటలు శ్రద్ధగా వింటే మనం భూమి మీదకి ఎందుకు వచ్చాము, ఏం చేయడానికి వచ్చాము అనేది మనకి అర్థమవుతుంది. మానవ దేహాన్ని దేనికి తెచ్చుకున్నాము అంటే మనం ఎవరో తెలుసుకునే అంత సాధన చెయ్యడానికే ఈ శరీరం తెచ్చుకున్నాము. అందుకే సాధన లేని శరీరం వేదన, సాధన ఉన్న శరీరం ఎప్పుడూ ఆనందంతో ఉంటుంది. మనకుంటాయి కష్టాలు, మనకుంటాయి బాధలు, కానీ మనకు తెలుసు కర్మ ఫలాలే అని. అవునా? అందరికీ తెలుసు, ఇక్కడ మనందరికీ తెలుసు. మనకి ఏదైనా కష్టం వస్తే ఓ కర్మ ఖర్చు అవుతుంది అని అందరికీ సాధనలో ఉన్నవాడికి తెలుసు. అందుకే హ్యాపీగా అనుభవించి ఆ పాపకర్మలు కూడా మనం పోగొట్టుకోవడానికి ప్రయత్నించాలి. కానీ నేను ధ్యానంలోకి వచ్చాను ఇంకా నాకు ఏంటి అన్నామంటే మన అజ్ఞానం ఇంకా వదలనట్టే. అవునా కదా? నాకెందుకు వచ్చింది కష్టం అని క్వశ్చన్ వేసారా, మీకు ఇంకా అజ్ఞానం పోలేనట్టే. ఎప్పుడు ఎప్పుడు కూడా ఆల్వేస్ కరెక్ట్ భగవంతుడి నిర్ణయం. అందుకే అంటారు నేచర్ is always correct అని. ఆయన నిర్ణయం ఎప్పుడూ కరెక్టే. నీ అజ్ఞానం పోనంత వరకు ఎప్పుడు క్వశ్చన్లు ఉంటాయి. కానీ నువ్వు జరుగుతున్న ప్రతి దాన్ని సాక్షిగా గమనించి అనుభవించడానికి రెడీ అవ్వాలి. కానీ ఇలా ఎందుకు జరిగింది అని ఎప్పుడూ మనం క్వశ్చన్ వేసుకోకూడదు. ఎందుకంటే మనకున్న ఈ కర్మలు అని అర్థం అవ్వాలి. ఏ కష్టం వచ్చినా అది అర్థమైనప్పుడు ఏం బాధ ఉంటుంది? ఏ బాధ ఉండదు.